అప్పు చేసి కప్పు కూడు ఈటింగ్ వెల్ ఎంజాయింగ్ కంఫర్ట్స్ ఆన్ బోర్డ్ మనీ ఎక్స్ప్లెనేషన్ కొన్నిసార్లు కొంతమందికి ఖరీదైన ఆహారాన్ని కొనడానికి స్తోమత ఉండదు అయినా కానీ వారు అప్పు చేసి మరీ దానిని కొంటారు అని ఈ సామ్యత యొక్క అర్థం దిస్ ప్రావర్బ్ మీన్స్ ఫుడ్ ఈ మనీ అండ్ వైట్ ఎవరైనా తమ సాహతులకు మించి ఖర్చు చేస్తే వాళ్లను ఉద్దేశించి ఈ సామెతను వాడుతారు ఇఫ్ సమ్మన్ స్పెండ్స్ మోర్ దెన్ దే కెన్ అఫోర్డ్ దిస్ ప్రాబర్బ్ డెమ్